హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, బెల్ ఐక్ కొట్టండి. ఈరోజు అయితే కూరగాయలు అమ్మొచ్చినాయి ఫ్రెండ్స్. బుడంకాయలు అయితే నాకు ఇష్టం, బుడంకాయలు టమాటీలు తీసుకున్నా ఫ్రెండ్స్. మరి మీదేం కూర? అన్నం అవుతుంది ఫ్రెండ్స్, చూడండి అన్నం కూడా అన్నం పొయ్యి మీద పెట్టి అన్నం అయితే అవుతుంది. అన్నం పొయ్యి మీద పెట్టిన, అన్నం పొయ్యి మీద పెట్టి కూరగాయలు అయితే కోస్తాను ఫ్రెండ్స్. మీదేం కూర కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. బాయ్.